హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులపై భారీగా పేలిన బాంబు, మరొక 5 ఏళ్ల పెంపు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ప్రభుత్వ ఉద్యోగులకు ఊహించినట్టుగానే భారీ బాంబు పేలింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం పదవీ విరమణ చేసే ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలు అందించడంలో విఫలమవుతుండడంతో వారి ఉద్యోగ జీవిత వయసును పెంచారు. 60 ఏళ్ల ఉన్న దానిని 65 ఏళ్లకు పెంచుతూ తెలంగాణ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. దీంతో ఉద్యోగులు ఊహించినట్టుగా భారీ షాక్ తగిలింది. దీంతో ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. విశ్వవిద్యాలయ ప్రొఫెసర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లుగా వారి పదవీ విరమణ వయసు రేవంత్ రెడ్డి ప్రభుత్వం 60 నుంచి 65 ఏళ్లకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంచుతూ తెలంగాణ ఉన్నత విద్యామండలి ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు GOMS number 3ను విడుదల చేసింది. అయితే నిర్ణయం తీసుకున్న 2 రోజుల తర్వాత ఆలస్యంగా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ప్రభుత్వ కార్యదర్శి యోగిత రాణా ఈ ఉత్తర్వులు విడుదల చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్ల పదవీ విరమణ వయసు పెంచుతూ ఉంటుందని సర్వత్రా చర్చ జరుగుతోంది. ఈ క్రమంలోనే తమ వయసు కూడా పెంచుతారని విశ్వవిద్యాలయ ప్రొఫెసర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పలు దశల వారీగా నిరసనలు చేపట్టిన విషయం తెలిసిందే. వారు నిరసనలు చేపడుతున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా ప్రొఫెసర్ల పదవీ విరమణ వయసు పెంచడం సంచలనంగా మారింది. ఈ వ్యవహారం తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. నేడు ప్రొఫెసర్లు రేపు తమ పదవీ విరమణ వయసు పెంచుతుందని ప్రభుత్వం ఉద్యోగులు, ప్రభుత్వ టీచర్లు ఆందోళన చెందుతున్నారు. త్వరలోనే తమ వయసు కూడా పెంచుతుందని భయాందోళనలో ఉన్నారు. కాగా ప్రభుత్వం వెలువరించిన ఈ తాజా ఉత్తర్వులపై ప్రొఫెసర్లు ఆందోళన చేపట్టేందుకు సిద్ధమయ్యారు. తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రభుత్వ ఉద్యోగులకైతే భారీ శాఖ ఇచ్చిందండి. సో 60 నుంచి 65 ఏళ్ళకైతే వారి యొక్క పదవీ విరమణ వయసు పెంచుతుందని చెప్పి కీలక నిర్ణయం తీసుకుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.